ఇందాకే ఆనరబుల్ సీఎం చెప్పారు, హైటెక్ సిటీలో శిల్పారామం పక్కన మన పల్లె తల్లులు పల్లె చెల్లెలు వాళ్ళ కళాత్మక ఉత్పత్తులు ఎలా ప్రజాంకితం చేస్తున్నారో ఇప్పుడు స్థానిక అభిమానులు ఆనరబుల్ సీఎం గారికి అందజేస్తున్న మెమంటో. అంతకుముందు సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్ శరత్ గారు, సర్వేశ్వరరెడ్డి గారు, జిల్లా కలెక్టర్ సంతోష్ గారు, చెంచులకు మంచి చేసేది, తండాల గుండె చప్పుడు వినేది తెలంగాణ గిరిజన సంక్షేమ శాఖ బాధ్యతలు కూడా ఆనరబుల్ సీఎం గారు స్వయంగా చేపడుతూ ఉన్నారు. ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారి రూపకల్పనలో జరిగిన ఈ కొత్త పథకం ఇది రాష్ట్ర స్థాయి పథకం. ఈ పథకాన్ని చెంచులకు మంచి చేసేందుకు, బంజారాలకు బంగారు బాటలో నడిచేందుకు, కోయలకు మంచి తోవ చూపేందుకు, గోండుల గుండె చప్పుడు విని ముందుకు మునుముందుకు ప్రోత్సహించేందుకు ఈ ఇందిరా సౌరగిరి జల వికాసం ఉపయుక్తంగా ఉంటుందని భావిస్తున్నాం.
ముఖ్యమంత్రి గారి పట్ల ప్రత్యేక అభిమానం వారి చిత్రపటాన్ని, అలాగే భట్టి గారికి వారి చిత్రపటాన్ని బహుమతిగా అందజేస్తున్నారు ఒక జ్ఞాపికగా. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారికి ట్రైబల్ వెల్ఫేర్ సెక్రటరీ గారు శరత్.